గౌరవనీయులు మన జనగామ జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీ రోహిత్ సింగ్ గారు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఆర్డీఓ వెంకన్న గారు, మన డిఎస్ఓ మేడం సరస్వతి గారు, స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, మన జీడికల్ దేవస్థానం పాలక మండలి అధ్యక్షులు, డైరెక్టర్లు, వేదిక పైన అధికారులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన లబ్ధిదారులందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రత్యేకించి మా మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ ఒక పండుగ వాతావరణంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతున్నది. మొన్నటికి మొన్న 14వ తారీఖు నాడు మన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. కొత్త రేషన్ కార్డ్స్తో పాటు చేర్పులకు సంబంధించిన కార్డులను కూడా వాళ్ళకు అందజేయడం జరిగింది. ఆ ప్రక్రియ కొనసాగింపుగా నిన్నటి రోజున జఫర్గఢ్ మండల కేంద్రంలో ఆ మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన వారికి కొత్తగా మంజూరైన రేషన్ కార్డ్స్ ఇచ్చాం. ఇవాళ ఈ రోజున లింగాల ఘనపురం మండల కేంద్రంలో మన మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల యొక్క లబ్ధిదారులను పిలిచి వారికి ఇవాళ కొత్తగా రేషన్ కార్డ్స్ను మనం మంజూరు చేస్తున్నాం. నిజంగా కూడా ఇది ప్రభుత్వము పేద వర్గాల పట్ల చూపిస్తున్న ప్రేమకు, వారి సంక్షేమం కొరకు తీసుకుంటున్న చర్యలకు ఇది నిదర్శనమని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, జనవరి 26, 2025న గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్ర ప్రభుత్వము దాదాపుగా అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని నియోజకవర్గ కేంద్రాలలో, మండల కేంద్రాలలో 4 ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ను ప్రారంభించింది. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టే 4 సంక్షేమ పథకాలను ఆ రోజు ప్రారంభించింది. అందులో మొదటిది ఇందిరమ్మ ఇండ్లు, రెండవది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మూడవది రైతు భరోసా, నాలుగవది కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. జనవరి 26, 2025న మనము ఆనాడు ఈ కార్యక్రమాలను నాలుగింటిని ప్రారంభించుకుంటే ఈ రోజుకు ఈ 4 పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వము 100కు 100% అమలు చేసిందని చెప్పుకోవడానికి సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందులో 4 పథకాలలో మొట్టమొదటిది ఇందిరమ్మ ఇండ్లు. రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్ల నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకున్నది. దానికి గాను 22,500 కోట్ల రూపాయలను ఖర్చు చేయబోతున్నది. మన నియోజకవర్గానికి 3,500 ఇండ్లు వచ్చినాయి. అంటే మన నియోజకవర్గంలో 175 కోట్ల రూపాయలను ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పైన మనము ఖర్చు చేయబోతున్నాం. 3,500 ఇండ్లు ఇప్పటికే ఒకటికి 2 సార్లు వెరిఫై చేసి దాదాపు 90% మేరకు అర్హులు తిరిగి ఉంటే దొర్లి ఉంటే దొర్లి ఉండవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు అర్హులైన వాళ్ళకే మనం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. అర్హులైన వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు, పేదవాళ్ళు ఇంకా గ్రామాలలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రెండవ విడత ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఒక రూపాయి లంచం కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. రెండవ విడత మళ్ళీ ప్రతి గ్రామానికి ఆ గ్రామం యొక్క జనాభాను బట్టి, ఆ గ్రామంలో ఉన్న పేదవాళ్ళ సంఖ్యను బట్టి 20 ఇండ్ల నుంచి 50 ఇండ్ల వరకు మంజూరు చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదే రోజున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని మనం లాంఛనంగా ప్రారంభించాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, వ్యవసాయ భూమి లేని వాళ్ళు ఉన్నారో, రోజు కూలీ నాలి చేసుకొని వ్యవసాయ కూలీగా బతుకుతున్నారో, ఆ కూలి మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారో వాళ్ళందరినీ గ్రామ స్థాయిలో గుర్తించి ఎవరైతే ఉపాధి హామీ పనులలో కనీసం 20 రోజులకు 20 డేస్ కదా, కనీసం 20 రోజులకు తగ్గకుండా ఎవరైతే ఉపాధి హామీ పనులలో పాల్గొన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు మొదటి విడతగా 6,000 రూపాయల చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందజేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా ప్రతిపక్షాలు చాలా విమర్శలు చేసినాయి. ఈ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు, రైతులను మోసం చేస్తున్నారని నానా రకాలుగా మాట్లాడింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం ప్రారంభం కాకముందే తొలకరి చినుకులు రాగానే వానాకాలం పంటకు పెట్టుబడిగా రైతులకు రైతు భరోసా అందించాలనే ఉద్దేశంతో గడిచిన 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లలో జమ చేసిన ప్రభుత్వం కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. చివరిగా నాలుగవది, ఇవాళ రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ గత 10 సంవత్సరాలుగా కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు.
కుటుంబంలో కొత్తగా ఒక కోడలు వచ్చిన, కుటుంబంలో కొత్తగా ఒక బిడ్డో కొడుకో పుట్టిన ఆ పేర్లు ఎక్కించడానికి కూడా ఆ రేషన్ కార్డ్స్లలో పేర్లు చేర్చడానికి కూడా ప్రభుత్వము ముందుకు రాలేదు. అలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజా పాలన ద్వారా రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులు తీసుకున్నారు. మీ సేవ ద్వారా దరఖాస్తులు చేసుకున్నారు. ఆ దరఖాస్తులు చేసుకున్న మొత్తము అప్లికేషన్స్ను పరిశీలన చేసి ఇవాళ కొత్త రేషన్ కార్డ్స్ను, అదేవిధంగా కుటుంబంలో ఆ రేషన్ కార్డులో కొత్త పేర్లను చేర్చే ప్రక్రియను పూర్తి చేసి ఇవాళ మనము కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. మన ఒక్క జనగామ జిల్లాలోనే కొత్తగా 9500 కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. దాదాపుగా
9,700. New cards district 9,700.
అదేవిధంగా దాదాపు
9,700 new cards.
9700 కొత్త కార్డులు,
14,884, sir.
14,800 వరకు చేర్పులు. ఈ విధంగా మరి పేదవాళ్ళందరికీ కూడా రేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దయచేసి మీరందరూ గమనించండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర మాత్రమే అవుతున్నది. ఇంకా 3.5 సంవత్సరాల సమయం ఉంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో 6 గ్యారంటీల రూపంలో ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను ఒక్కొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటును చూసుకొని, వనరులను సమీకరించుకొని ఎక్కడ కూడా పేదల సంక్షేమ కార్యక్రమాలను ఆపకుండా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సంవత్సరంన్నర అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఏమైంది అని చాలా మంది విమర్శలు చేసే వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్షాలు వాళ్ళ ఉనికి కొరకు విమర్శలు చేస్తున్నాయి, కానీ చేసిన మంచి పనిని కూడా వాళ్ళు ఆహ్వానించలేకపోతున్నారు, స్వాగతించలేకపోతున్నారు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించింది. ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కొంతమంది తప్పుపడుతున్నారు. ఇవాళ ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. చాలా మంది మహిళలు ఆర్టీసీ బస్సులలో హాస్పిటల్స్కు వెళ్తున్నారు, ఆర్టీసీ బస్సులలో మార్కెట్కి వెళ్తున్నారు, ఆర్టీసీ బస్సులలో షాపింగ్ వెళ్తున్నారు, ఆర్టీసీ బస్సులలో బంధువుల ఇంటికి పోతున్నారు, ఆర్టీసీ బస్సులలో బిడ్డల ఇళ్ళకు పోతున్నారు, తల్లిగారింటికి పోతున్నారు, ఆర్టీసీ బస్సులలో ఇవాళ దేవుని దగ్గరికి కూడా పోతున్నారు. కొంతమంది భద్రాచలం పోతున్నారు, కొంతమంది యాదగిరిగుట్టకు పోతున్నారు, కొంతమంది యమలవాడ రాజన్న దగ్గరికి పోతున్నారు, మొక్కులు చెల్లించుకొని వస్తున్నారు. ఈ రకంగా ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం మన మహిళలకు ఉపయోగపడుతున్నది. దానికి తోడుగా మనము రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరైతే వారి ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఉచితంగా కరెంటు వస్తున్నది, వాళ్ళకు జీరో బిల్లు వస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చాము, ఇవాళ ఇంటికి కూడా ఉచిత కరెంటు ఈ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే పేదవాని ఆకలి గురించి ఆలోచించి, పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచన చేసి రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే వాళ్ళు తినడం లేదు, అమ్ముకుంటున్నారు, అవి తినడానికి కూడా ఉపయోగకరంగా లేవని ఆలోచించి ఇవాళ మనసున్న మహారాజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న దాదాపు 3,10,00,000 మందికి ఇవాళ సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసి ఒక చరిత్ర సృష్టించారని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మా సోదరి మనులు ఇంతమంది ఉన్నారు ఇక్కడ. బహుశా మీ అందరికి కూడా వరుసగా 2-3 నెలల నుంచి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యమే వస్తుండొచ్చు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు లేని వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇంతవరకు రేషన్ షాపులకు పోలే. ఇక ఇప్పుడు మీరు తీసుకున్న రేషన్ కార్డును పట్టుకొని రేషన్ షాపులకు పోతే మీకు సన్న బియ్యం ఇస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం తింటున్నాడు, ఈడ మన అడిషనల్ కలెక్టర్ గారు సన్న బియ్యం తింటున్నారు, ఆర్డీఓ గారు సన్న బియ్యం తింటున్నారు, నేను కూడా సన్న బియ్యం తింటున్నా. మీరందరూ కూడా రేపటి నుంచి సన్న బియ్యమే తింటారని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల వరకు ఇంటికి ఉచిత కరెంటు, రేషన్ కార్డుల మీద ఉచిత బియ్యం సరఫరా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అన్నిటికంటే మించి మన రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేయని విధంగా ఒకే ఒక్క ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటక ముందే 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను చేపడుతూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను.
ఈ 18 మాసాల కాలంలో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానీ, పేదింటికి వినియోగించుకునే విద్యుత్తుకు 200 యూనిట్ల వరకు జీరో బిల్ ఇవ్వడం కానివ్వండి, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలోనే రేషన్ కార్డ్స్ ద్వారా సన్న బియ్యం పేదవాళ్లకు ఉచితంగా పంపిణీ చేయడం కానివ్వండి, ఎవరైతే రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఉన్నారో, గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డ్స్ కొరకు తిరిగి అలసిపోయిన వాళ్ళు ఉన్నారో, కనీసం కుటుంబంలో కొత్తగా ఒక సభ్యుడు చేరితే ఆ పేరును కూడా రేషన్ కార్డ్స్లో చేర్చలేని దుస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉండే. ఈరోజు దరఖాస్తు చేసుకున్న అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అంతేకాకుండా కుటుంబంలో కొత్తగా వచ్చిన వారికి కూడా రేషన్ కార్డ్స్లో వారి పేరు చేర్చి వాళ్ళకు అదనంగా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్రంలో దాదాపు 3,10,00,000 మందికి ప్రతి నెల ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సాలీనా 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తున్నాం. ఇవాళ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరిచ్చింది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 22,500 కోట్ల రూపాయలను ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పైన ఖర్చు పెట్టబోతున్నాం. దానికి తోడుగా ఈనాడు రైతు భరోసా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 64 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. దేశంలో ఎక్కడ లేని విధంగా 2 లక్షల రూపాయల లోపు వరకు ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. 25 లక్షల రైతులకు 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. విమర్శలు చేసే ప్రతిపక్షాలు ఇప్పటికైనా కాస్తంతనైనా బుద్ధి తెచ్చుకోవాలి, వాళ్ళ జ్ఞానోదయం కలగాలని నేను కోరుతున్నా. చౌకబారు విమర్శలు చేయడం కాదు, రాజకీయ విమర్శలు చేయడం కాదు, చేస్తున్న మంచి పని పేదవాళ్ళ కొరకు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను స్వాగతించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే సామాజిక న్యాయాన్ని అమలు చేసే ప్రభుత్వం, పేదవాళ్ల గురించి ఆలోచించే ప్రభుత్వం. ఈరోజు ఈ 18 మాసాల కాలంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించబడ్డదన్న, బీసీ కులగణన చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో వారికి 42% రిజర్వేషన్ కల్పించాలన్నా అదొక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వలేని బీజేపీ, బీసీల గురించి పట్టించుకొని బీఆర్ఎస్ ఇవాళ అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి చెందిన తెలంగాణ ప్రజాప్రతినిధులకు, ప్రత్యేకించి మంత్రులకు కానీ ఎంపీలకు కానీ కాస్తంతనైనా బీసీల పైన ప్రేమ ఉంటే నరేంద్ర మోడీ గారి దగ్గర మీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణ ప్రభుత్వము చేసిన 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని ఆలోచించి చట్టం చేశారు. ఆ చట్టానికి మీరు కూడా చట్టబద్ధత కల్పించండి. మీ నరేంద్ర మోడీ గారిని ఒప్పించండి. అనవసరంగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రజలందరూ కూడా గమనించాలి. గడిచిన 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకున్నదో ఇవాళ అనేక విచారణలను పొంది మీరు అధికారంలో ఉండాలి. కానీ ప్రజలు అధికారం ఇస్తే ప్రజల మీద ప్రజల నెత్తిన శటగోపం పెట్టడం కాదు, ప్రజలను అప్పుల పాలు చేయడం కాదు, తెలంగాణ వనరులను దోచుకోవడం కాదు. మీరు మాట్లాడే వాళ్ళందరూ భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసే ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాల గురించి మాట్లాడే ముందు ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్, కవిత ఈ ఐదుగురు ఆస్తులు 2014లో ఎంత ఉన్నాయి, 2025లో ఎంత ఉన్నాయి, ఈ పెరిగిన ఆస్తులు ఏ రకంగా పెరిగినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలకు పెరిగినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయాలి. లేకుంటే అవినీతి అక్రమాల గురించి మీకు మాట్లాడే నైతిక హక్కే లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.